సంతానం లేక బాధపడుతున్నారా? మరి ఏం చేస్తే తొందరగా పిల్లలు పుడతారు మరి తెలుసుకోవాలనుకుంటున్నారా? అందుకేనండి ఈ వీడియో. ఈ వీడియోలో ఎక్కడా కూడా మీ స్క్రిప్ట్ వేయకుండా చూసినట్లయితే పూర్తిగా అర్థమవుతుంది. లేకపోతే మీకు ఏ విషయం ఏ ఎందుకు చెప్పానో ఏం అర్థం కాదు. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ప్రజెంట్ సిచ్యువేషన్లో సంతానం లేని సమస్య అనేది చాలా పెద్ద సమస్య అండి. ఇప్పుడు పూర్వం కాలంలో నూటికో కోటికో ఎవరో ఒకరు ఉండేవారు అంతే. వాళ్ళకి కూడా ఏం చేసేవారంటే మన పెద్దవాళ్ళు సలహా ఇచ్చేవారు, ఈ దేవుడి గుడికి వెళ్ళమ్మా, ఈ దేవుడి గుడికి వెళ్ళి ఈ విధంగా నీ మొక్కు తీర్చుకో, అప్పుడు నీకు పిల్లలు పుడతారు అని చెప్పేవాళ్ళు. లేకపోతే ఏదైనా ఆకురసం తాగమనేవారు. అంటే ఆయుర్వేదం కూడా తెలిసేది మన వాళ్ళకి. అమ్మా లేకపోతే పలానాది చెయ్యమ్మా, ఈ చెట్టుకు మొక్కు, ఈ చెట్టుకు మొక్కితే నీకు పిల్లలు త్వరగా పుడతారు అని చెప్పేవారు. అలాగే చేసేవారు, పుట్టేవారు కూడా. ఎందుకన్నా దీని వెనకాల కూడా పెద్ద సైన్స్ ఉంది. మరి ఇప్పుడు సైన్సు బాగా అభివృద్ధి చెందింది, టెక్నాలజీ కూడా బాగా అభివృద్ధి చెందింది. కానీ పిల్లల్ని మాత్రం కనాలంటే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళవలసి వస్తుంది. మరి మన తాత ముత్తాతల కాలం నాటిలో ఇప్పుడు అంతవరకు ఎందుకండి, మీ నాన్నగారు మీ మీ నాన్నగారు మీ తాతగారు ఆ వయసులో కూడా ఇక్కడ మన పిల్లలు చూస్తే ఎలా ఉన్నది, ఒక్కొక్కరికి పదిహేను మందిని, ఒక్కొక్కరికి ఆరుగురు, పన్నెండు ఇలా చెప్పుకుంటానే వెళ్ళేవారు. ఎవరికి కూడా తక్కువ ఉండేవారు కాదు. ప్రతి ఇంట్లో కనీసం నలుగురైనా ఉండేవారు అన్నమాట. నలుగురు కంటే ఎవరికి కూడా తక్కువ ఉండేవారు కాదు. మరి మనకి ఒక్కరైనా ఉంటున్నారంటే ఒక్కరు కూడా ఉండలేదండి. ఇప్పుడైతే చాలామందికి డబ్బులు ఉంటున్నాయి కానీ పిల్లలు మాత్రం ఉండట్లేదండి. మనల్ని ఎవరు అడిగినా పిల్లలు ఎంతమంది అని అడుగుతారు కానీ నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయని అడగరండి. ఎంతమంది పిల్లలు ఉన్నారని మాత్రమే అడుగుతారు. పిల్లలంటే ఐశ్వర్యం అన్నమాట. కానీ మనకేముంటున్నాయంటే బుర్ర నిండా స్ట్రెస్, టెన్షను, డిప్రెషను, ఇలాగా ఒకటి కాదన్నమాట, అనేక రకాల బాధలు. మరి ఆడోళ్ళకైతే సేమ్ ఏ ప్రాబ్లమ్స్ వాళ్ళకి కూడా ఉంటాయి. ఇంకా రకరకాల అంటే పీరియడ్ ప్రాబ్లమ్స్, ఇదేమో ఇర్రెగ్యులర్గా ఉంటుంది, రెగ్యులర్గా ఉండదు. తర్వాత హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్, లేకపోతే పీసీఓడి అని, ఇది మన ఇండియాలోనే ఐదుగురిలో ఒకరికి ఉంటుంది. లేకపోతే గర్భవాతం అని. అదే మగవారికి అయితే హార్మోన్స్ లోపం, కణాల లోపం, అసలు కణాలే ఉండవు అంటున్నారు. మన తాతలు మన నాన్నలు వీళ్ళెవరూ ఆ డాక్టర్లకి దగ్గరికి వెళ్ళలేదండి, ఏ హాస్పిటల్కి తిరగలేదు. మరి మనకి సంతానం లేకపోవడం అంటే మానసికంగా శారీరకంగా ఎన్నో ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు. పిల్లల కోసం మరి మనం ఏం చేయాలి? ఇప్పుడు నేను చెప్పేది అది ఎందుకు చెయ్యాలి, ఇది ఎందుకు చెయ్యాలి అనే ఒక డౌట్ అయితే పెట్టుకోకండి. నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే మీరు చాలా తక్కువ నెలల్లో ఒక శుభవార్త వింటారు. తండ్రి కాబోతున్నారని, తల్లి కాబోతున్నారని ఖచ్చితంగా వింటారు.
దానికోసం మీరు సూర్యోదయం కాకముందే తొందరగా లేవాలి. ఉదయాన్నే లేచి తలంటూ స్నానం చేయాలి. గోదావరిలో కానీ, నది ఏదైనా మీకు దగ్గరలో ఉన్న కాలువలో కానీ, ఈ రెండు దగ్గరలో లేకపోతే కనీసం స్విమ్మింగ్ పూల్లో అయినా చేయండి. ఒక అరగంట, ఒక గంట, అరగంట సేపు స్నానం చేయండి. గంట సేపు అరగంట సేపు మీ ఇష్టం అది. ఇది మగవారికి మాత్రమే చెప్తున్నాను, ఆడవాళ్ళు ఇంటికాడే చేయండి, ఏ ప్రాబ్లము లేదు. ఒకవేళ ఇటువంటి ప్రదేశాల్లో చేయడానికి మీకు సౌకర్యంగా ఉన్నట్లయితే చేయండి. తర్వాత మీరు ఏం చేయాలంటే మీ దగ్గర ఉన్న ఉతికిన బట్టలు, pure cotton, hundred percent cotton బట్టల్ని మీరు పంచ పంచ కట్టుకుని శుభ్రంగా పంచ కట్టుకొని మంచిగా తయారవి నీట్గా మీకు దగ్గరలో ఉన్న ఏ గుడైనా పర్వాలేదండి, గుడి గోపురం ఈ విధంగా ఉండేలాగా మీ దగ్గరలో ఉన్న శివాలయం కానీ, లేకపోతే మీకు ఇష్టమైన ఆరాధ్య దైవం, లేకపోతే మీ గ్రామం గుడి. ఎందుకంటే సృష్టి లయకరులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆజ్ఞ లేనిదే ఏది జరగదండి. ఆ భగవంతుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదని మనం విన్నాం కదా. మరి అలాంటిది పిల్లలు అనే దగ్గరికి భగవంతుడి అనుగ్రహం కావాలి కదా మనకి. అందుకనే మనం గుడికి వెళ్ళాలి. దైవ దర్శనం చేసుకుని దర్శనమయ్యాక ఈ విధంగా ఒక చోట కూర్చుని భగవంతుణ్ణి స్మరణ చేయాలి. అంటే జ్ఞానం చేయాలండి. మీకు చే సింపుల్గా చెప్పాలంటే అలా ఒక చోట మీరు ఒంటరిగా కూర్చొని, అదే మీ దంపతులు ఇద్దరు వెళ్తారు కాబట్టి మీ ఇద్దరు ఒక చోట ఒంటరిగా కూర్చొని భగవంతుని స్మరణ చేయాలి. మనసు పూర్తిగా చేయండి. ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా దేవుణ్ణి మాత్రమే స్మరించండి. ఇంకా వేరే ఏ ఆలోచనలు మీ మనసులోకి రాకూడదు. దైవ ఆరాధన మాత్రమే ఉండాలి మీ మనసులో. ఇలా మనం ప్రదర్శన చేస్తాం కదండి గుడికి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా. ఇలా ప్రదర్శన ఈ విధంగా కంటే నేను ఆడవాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, చీర కట్టుకొని చేయాలండి. చీర కట్టుకొని చేయాలి. క్రౌడీగా లేని గుడుల్లో మీరు చేస్తే బాగుంటుంది. అంటే క్రౌడీగా ఉంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా. పడుకొని రోలింగ్ ప్రదర్శన అనేది చేస్తే చాలా మంచిది. దీనికి కూడా ఒక సైన్స్ ఉంది, నేను తర్వాత చెప్తాను. మీరు ముందైతే ఇలా మూడు సార్లు రోజుకి చేయాలి. రోజుకి మూడు సార్లు గుడి చుట్టూ ప్రదర్శన చేయాలి. దీన్నే మనం పొల్లు దండాలు పెడతారంటారు కదా, గుడి చుట్టూ తిరుగుతూ పడుకుని దండం పెడతాం కదా. ఇంకో విషయం చెప్తాను వినండి. ఇప్పుడు దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు అయినా సరే ఆయనకి పిల్లలు లేరండి. చాలా కాలం వరకు పిల్లలు లేరు ఆయనకి. లేకపోతే అలా బాధగా దిగులుగా ఉండేవారు. ఆ తర్వాత ఏం చేయాలని ఆలోచిస్తే పుత్రకామేష్టి యాగం అని ఋషులు చెప్తే ఆయన దశరథ మహారాజు గారు మొదలుపెట్టారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మానవ అవతారంలో రాముడి రూపంలో జన్మించారు. ఎవరికి? దశరథ మహారాజుకి. ఇది అందరికీ తెలిసిన విషయం. అయితే అది ఎలాగా అవింది అంటే ఈ యాగం చేయటం వల్ల ఋషి ప్రత్యక్షమయ్యి పాయసం ఇచ్చారు. ఇదంతా చెప్తే చాలా ఎక్కువైపోతుంది, మీరేం చేయాలో చెప్తాను. మనం యాగం చెయ్యొద్దు, అది పారాయణం చేస్తే చాలండి. అంటే రామాయణంలో బాలకాండంలో పదిహేను పదహారవ సర్గాలు శ్లోకాలు ఉంటాయి. శ్లోకాలు పారాయణం చేయాలి. మీరేమో పారాయణం చేయండి అంటున్నారు, మాకేమో చదివే రాదు, మేము ఎలా చేయగలమండి అనే కదా. అప్పుడు మీరు వినండి చాలు. కింద లింక్ పెడతాను పుత్రకామేష్టి పారాయణం అని, అది వినండి చాలు. విని మనస్ఫూర్తిగా భగవంతుని స్మరించండి. అక్కడ ఉండి శ్రీరాముడే మీ ఇంట్లో కొడుగ్గా పుడతాడు. తర్వాత మీరు దంపతులిద్దరూ రావి చెట్టు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని అక్కడ కూర్చొని మీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకున్నా, లేకపోతే ఈ పుత్రకామేష్టి అది పారాయణం చేసిన ఏదైనా పర్వాలేదండి. ఏదో అక్కడ కూర్చుని సాయంత్రం మాటలో ఉదయం మాటలో ఏదో టైంలో అక్కడికి వెళ్ళి కూర్చుని మీరు అలా చేసినట్లయితే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఆ రెండింటికి పెళ్లి చేస్తారు. ఎందుకు? సంతానం లేనప్పుడే పెళ్లి చేస్తారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆహారం ఏం తీసుకోవాలంటే ఫ్రూట్స్ మాత్రమే తీసుకోండి. ఇడ్లీలు, పూరీలు, బజ్జీలు ఇవి కాదు, బయట నుంచి తెప్పించుకున్నవి కానీ ఇంట్లో వండినవి కానీ ఎటువంటివి వద్దు. ఇంకోటి ఏంటంటే ఫ్రూట్స్ ఫ్రూట్స్ తీసుకోమని చాలామంది కొంతమంది చాలా ఏదో ఒక అంటుపండు తిని లేకపోతే ఒక యాపిల్స్కే తిని సరిపెట్టుకుంటారు. అలా కదండి, అన్ని రకాల రుచులను రుచి చూడండి. అంటే మీకు వీలున్నంత వరకు. వచ్చినంటే చాలా దావతగా ఉంటుందని చెప్పి మీరు కూల్ డ్రింక్స్ తీసుకుంటారేమో, ఫ్రిడ్జ్లో పెట్టినవి ఏవి కూడా తినకూడదండి. అవి ఫ్రూట్స్ అయినా సరే తీసుకోకండి. రెండు రోజులకు ఒకసారి ఫ్రెష్గా తెచ్చుకునేవి తీసుకోండి. టిఫిన్ తిన్న వెంటనే టీ తాగే అలవాటు ఉంటుంది. అంటే ఇక్కడ నేను ఫ్రూట్స్ తినమన్నానని చెప్పి ఫ్రూట్స్ తినేసిన తర్వాత టీ కాఫీలు తాగుతారేమో, అలాంటివి తాగద్దండి. ఓన్లీ మజ్జిగ మాత్రం తీసుకోండి. నిమ్మకాయ పిండుకొని మజ్జిగ మాత్రమే తీసుకోండి. మధ్యాహ్నం చక్కగా విస్తర వేసుకొని పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని ఈ విధంగా భోజనం చేస్తే చాలా మంచిదండి. పెరుగు వేసుకుని ఎవరు కూడా నాన్ వెజ్ తినకూడదు. అంతేకాకుండా మధ్యాహ్నం మూడు నాలుగు ఆ టయానికి మన ఇంట్లో చాలామంది ఆడవాళ్ళు చేసేది ఏంటంటే బయట ఫుడ్ తెచ్చుకుని తింటారండి. అలాంటిది తినొద్దండి. ఇంకా అవసరమైతే ఇక్కడ మొలక విత్తిన విత్తనాలు లాంటివి, బాదం పప్పులు, పిస్తా పప్పులు ఇలాంటివి తీసుకోండి. కానీ బయట నుంచి తెచ్చిన జంక్ ఫుడ్స్ ఏవి కూడా తీసుకోవద్దు. మగవాళ్ళు మందు తాగటం మానేయాలండి. సిగరెట్ కూడా మానేయాలి. మందు సిగరెట్టు రెండు కూడా తాగకూడదు మనం గుడికి వెళ్ళేటప్పుడు. సాయంత్రం పడుకునే ముందు భార్యాభర్తలు ఇలా కలిసి పడుకోవద్దండి. ఒక మండలం రోజు నలభై ఒక్క రోజు మాత్రం ఇలా కలిసి పడుకోవద్దు. ఇప్పుడు ఏంటంటే చాలామంది జీన్స్ ప్యాంటు వేసుకుని మంచి బట్టలన్నీ ఫుల్గా వేసుకుని పడుకుంటారండి. అలా పడుకోవద్దు ఎవరు కూడా. ఇలా సెల్ ఫోన్లు ఒళ్ళో పెట్టుకుని పడుకోవటం ఇవన్నీ చేయకండి.
ఇలా లింగి పంచి కట్టుకుని చాలా ఫ్రీగా మీకు ఎంత కంఫర్ట్గా ఉంటే అంత కంఫర్ట్గా పడుకోండి. ఈ విధంగా లింగి పంచి కట్టుకుని పడుకోండి. ఇంక మరి ప్యాంట్లు అనేవి కాటన్ వేసుకోండి, అసలు జీన్స్ ప్యాంట్లే వాడద్దండి. తర్వాత మీరు ఇక్కడ చూపించాను కదండి, ఆ విధంగా బెల్ట్ పెట్టుకుని ఆ విధంగా సెల్ ఫోన్ని క్యారీ చేయండి.
అంతేకాకుండా
కాకుండా మా గురువుగారు చెప్పింది ఒక విషయం చెప్తానండి. దూసరి తీగ, దీని పేరు దూసరి తీగ అంటారు, లేదా గరుడ తీగ, లేకపోతే సిప్ప తీగ, పట్టాల తీగ, ఇలా బోల్డెన్ పేర్లు ఉన్నాయి వీటికి. ఈ ఆకును కోసుకొని ఎండబెట్టండి, బాగా నీడలో ఎండబెట్టండి. బాగా ఎండిన తర్వాత ఒక గంట ఎండలో ఎండబెట్టి ఇది పొడి చేసుకుని వంద గ్రాములు తీసుకోండి. దీన్ని వంద గ్రాములు తీసుకుని పది గ్రాములు పటికి బెల్లం అండి, పటికి బెల్లం తీసుకుని పది గ్రాములు మిరియాలు, పది గ్రాములు యాలకులు, ఈ మూడు రకాలు కూడా మీరు పొడి చేయాలండి. పొడి చేసేసి ఇది తీగతో కలిపేసి మిక్సింగ్ చేసేయండి.
దోశ
మిక్సింగ్ చేసేసి పావు చెంచా తీసుకోండి. పావు చెంచా తీసుకుని ఆవు పాల్లో మిక్సింగ్ చేయండి. ఆవు పాల్లో మిక్సింగ్ చేసి ఒక గ్లాసు పడుకునే ముందు మగవాళ్ళు తాగండి. గోరువెచ్చని నీటిలో ఆడవాళ్ళు కలుపుకుని ఒక పావు చెంచా కలుపుకుని ఆడవాళ్ళు తాగండి. ఇలా మూడు నెలలు చేయాలండి. మీ అందరికీ కూడా చాలా డౌట్లు వచ్చేసినాయండి, ఇప్పుడు మేము చేసిన వాటికి పిల్లలకి సంబంధం ఏంటి అని. మీ అందరికీ తెలుసు సనాతన ధర్మానికి సైన్స్కి చాలా దగ్గర సంబంధం ఉంది అని. అలాగే ఇప్పుడు మీరు చేసిన ప్రతి పని కూడా పిల్లల కోసమే చేశారండి. అది మీకు ఇప్పుడు పూర్తిగా వివరంగా చెప్తే వీడియో లెంత్ అయిపోతుందండి. దీన్ని షార్ట్ చేసి చిన్న వివరణ అయితే ఇస్తాను. మీరు ప్రతిరోజు గంట అరగంట సేపు ఇలా నదిలో స్నానం చేయటం వల్ల మీ బాడీలో వేడి అనేది తగ్గి శుక్రకణాల సంఖ్య పెరుగుతుంది. అందుకే మన పూర్వీకులు ఎక్కువగా నదిలోనే స్నానం చేసేవారు. పంచె కట్టుకుని గుడికి వెళ్ళాలండి, ఇది మన సనాతన ధర్మం. ఒకవేళ మీరు జీన్స్ ప్యాంటు ఎలాంటివి టీషర్ట్లు ఇలాంటివి వేసుకుని వెళ్ళారనుకోండి, అంత సౌకర్యంగానే ఉండదు. అంతేకాకుండా నడిచేటప్పుడు ఈ రాపిడి వల్ల ఉష్ణోగ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు జీన్స్ ప్యాంట్ వేసుకుంటే వేడి అనేది ఎక్కువగా బాడీలో పెరిగిపోతుంది. అంతేకాకుండా మనం ఇంకోటి ఏం చేస్తాం, ఫోన్ కూడా జేబులో పెట్టుకుని క్యారీ చేస్తాం. అక్కడ రేడియేషన్ అనేది బాగా పెరిగి మనం పెద్ద పెద్ద పక్షులే రేడియేషన్ వల్ల చనిపోతున్నాయి. ఇంకా శుక్రకణాలు ఏం బతుకుతాయండి, త్వరగా చచ్చిపోతాయి అన్నమాట. మనలో చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని నింపడానికే ఇలాంటి గుడిలో గోపురాలు ఎత్తుగా నిర్మిస్తారన్నమాట. గుడిలో మీకు చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది దొరుకుతుంది. అది ఇంట్లో, మన ఇంట్లో బిల్డింగుల్లో, డాబాల్లో ఎక్కడా ఉండదండి, కేవలం గుడిలో మాత్రమే దొరుకుతుంది. మన బాడీలో జరిగే అన్ని పనులకి కూడా బ్రెయిన్ ఒక కారణం అని మీ అందరికీ తెలుసు. చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది ఇది. దీనికోసం ఇంకా వివరంగా సెకండ్ పార్ట్లో చెప్తాను, అది అది చూడండి. అయితే మన స్ట్రెస్, డిప్రెషన్, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఇవన్నీ కూడా బ్రెయిన్కి లింక్ అయ్యి ఉంటాయండి. ఇవన్నీ పోగొట్టడానికే మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు గుళ్ళో ఒక చోట కూర్చుని మనం దైవాన్ని ప్రార్థిస్తాం. అంటే దైవశక్తితో పాటు గుడిలో గంట మోగుతూ ఉంటుంది, అదొక పాజిటివ్ ఎనర్జీ. మంత్రాలు చదువుతూ ఉంటారు, అదొక పాజిటివ్ ఎనర్జీ. గుడి గోపురం ద్వారా మనకు వచ్చే పాజిటివ్ ఎనర్జీ వల్ల మన బాడీలో ఉన్న అన్ని సెల్స్ యాక్టివేట్ అయ్యి హార్మోన్స్ అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటాయన్నమాట. పిల్లలు పుట్టిన వాళ్ళకి మాత్రమే ఈ విధంగా గుడి చుట్టూ తిరుగుతా రోలింగ్ ప్రదర్శన ఎందుకు చేయమని చెప్పేవారంటే మన పూర్వీకులు ఆడవాళ్ళకి నీటి బుడగలు అనే సమస్య ఉన్నట్లయితే ఇలా చేయటం వల్ల ఆ నీటి బుడగలు చిదుగుతూ ఉంటాయి. అంటే చీర కట్టుకుని కుర్చీలు అనేవి పెట్టుకుంటారు కదండి, దానివల్ల అక్కడ కొంచెం ఎత్తుగా ఉంటుంది. ఆ ఎత్తు వల్ల ఒత్తిడి అనేది ఎక్కువగా ఏర్పడి నీటి బుడగల సమస్య అనేది తగ్గే అవకాశం ఎక్కువగా ఉంది. ఫ్రూట్స్ తినటం వల్ల సి విటమిన్, జింక్, సల్ఫర్ ఇలా అన్ని విటమిన్స్ లభిస్తాయండి. అందుకని అన్ని రకాల ఫ్రూట్స్ని తీసుకోవాలి అని చెప్పాను. ఇంకా కూల్ డ్రింక్స్ ఇవి తీసుకుంటే కెఫెన్ ఉంటుందండి. ఇలా చెప్తూ ఉంటే చాలా లెంత్ అయిపోతుందండి. నేను సెకండ్ పార్ట్లో మొత్తం వివరంగా అన్ని విషయాలు చెప్తానండి. ఇప్పుడు మీరు చేసేది నలభై ఒక్క రోజు దీక్షలో చేస్తారు కాబట్టి కలవకుండా ఉంటారు కాబట్టి, ఆ తర్వాత ఎప్పుడు కలవాలి, ఎలా కలవాలి, ఏ విధంగా చేయాలి, ఏం చేయాలి చెప్తానండి.
అన్నీ అందులో.
సెకండ్ పార్ట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకు అంటే సెకండ్ పార్ట్లో పిల్లల కోసం మాత్రమే ఉంటుందండి, ఇంక వేరే విషయం ఏది ఉండదు. మీరు ఇప్పుడైతే ఆ జగన్మాత దుర్గామాత అనుగ్రహం పొంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరు ఆ ఈశ్వర అనుగ్రహం పొంది మీరు వచ్చారంటే ఆ వీడియోని కింద లింక్ పెడతాను, చూడండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం నేను పెట్టబోయే వీడియోలు మీకు రావాలనుకున్న సబ్స్క్రైబ్ చేయండి. కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఒక లైక్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్లో పిల్లలు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది కదా. మీకు ఏదైనా డౌట్లు ఉన్నా, ఏదైనా అడగాలనుకున్నా, ఏదైనా చెప్పాలనుకున్నా కామెంట్ చేయండి. వీడియో పూర్తిగా చూసినందుకు thank you so much అండి. స్వామియే శరణమయ్యప్ప. జై హింద్.